నమస్తే, welcome to Bell TV, voice of voiceless. గత 9 రోజులుగా నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ కాంగ్రెస్ బహిష్కృత నేత bakka judson చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షకు BRS నాయకులు మద్దతు తెలిపారు. ఆయన నిరాహార దీక్ష చేస్తున్న ఆయన నివాస గృహానికి BRS నాయకులు Mede Rajeev Sagar, errolla srinivas, Gellu Srinivas Yadav మద్దతు తెలిపారు. ఆయన నివాస గృహానికి వెళ్ళి ఆయన ఆరోగ్య సమస్యలను తెలుసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి నిరుద్యోగ వ్యతిరేక విధానాలకు నిరసిస్తూ ఆయన చేస్తున్నటువంటి నిరాహార దీక్ష నిరుద్యోగులకు ఎంతో అవసరమన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామంటే ఎన్నికల సమయంలో అనేక హామీలను గుప్పించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు నిరుద్యోగుల సమస్యలను పెడచెవిన పెడుతుందన్నారు. నిరుద్యోగులను ఇబ్బందికర పరిస్థితిలోకి నెట్టివేసినటువంటి పరిస్థితుల నేపథ్యంలో నిరుద్యోగులకు అండగా ఉండేందుకు BRS Judson నిరాహార దీక్షకు పూర్తి మద్దతును తెలుపుతుందన్నారు.
ప్రజా సమస్యల మీద ఎల్లప్పుడూ ప్రజల కోసమే తాపత్రయపడుతూ ఎప్పుడు కూడా BRS ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా ప్రభుత్వంపై విమర్శలు పెట్టి ఎప్పుడు కూడా ప్రజల మధ్యలో ఉండి కొట్లాడిన వ్యక్తి bakka judson గారు ఈ రోజు 7వ రోజు నిరాహార దీక్ష చేస్తడం జరుగుతూ ఉంది. ఇవాళ నిరుద్యోగుల సమస్య గురించి ఆయన నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాడు. ఆయన అడిగేది ఒక్కటే అడుగుతా ఉన్నాడు, ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు BRS ప్రభుత్వం మీద చెప్పి ఇవాళ మీరు అధికారంలోకి వచ్చిండ్రో ఆ హామీలు నెరవేర్చాలని ఇవాళ bakka judson గారు 7వ రోజు ఇవాళ నిరాహార దీక్ష చేశారు. ఎందుకంటే అమాయకులైన నిరుద్యోగులను రెచ్చగొట్టి వాళ్ళను కాంగ్రెస్ టీషర్ట్లు వేసి కాంగ్రెస్ కండువాలు కప్పి ఖచ్చితంగా వాళ్ళను ఊరు ఊరు తిప్పి ఇవాళ వాళ్ళు బాధపడుతున్నది ఏంటంటే మమ్మలను అన్యాయం చేసి మమ్మల్ని మోసం చేసి ఇవాళ బస్సు యాత్రలని ఊరు ఊరు తిప్పి మా తల్లిదండ్రులని ఇవాళ మేము ఇంటికి పోవాలంటే మాకు బాధ కనిపిస్తుంది. మా తల్లిదండ్రులు తిడుతా ఉన్నారు, అరే కాంగ్రెస్ పార్టీకి ఓటేయమన్నారు కదరా, మీకు ఉద్యోగాలు వస్తాయన్నారు కదా, కాంగ్రెస్ పార్టీకి ఓటేయమన్నారు కదా అని చెప్పి మోసం చేసి ఓట్లేపించారుగా. ఇవాళ మీ పరిస్థితి ఏంది? ఇవాళ హైదరాబాద్ నుంచి సొంత ఇళ్ళకు పోవాలంటే వాళ్ళు ఇవాళ ఏడుస్తూ ఉన్నారు. ఇలా జరుగుతున్న పరిస్థితులు, అంతకుముందు కొట్లాడిన వ్యక్తిని ఇవాళ చాలా మంది యూట్యూబ్ ఛానల్ ఇవాళ తీన్మార్ మండలంలో ఏం మాట్లాడుతారు, ఒక మహిళను చూసి వాళ్ళు ఇవాళ షకీని అని మాట్లాడతారు. వాని నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. బిడ్డ, నీకు అవకాశం వచ్చింది కాబట్టి నీకు ఇవాళ ఉద్యోగం వచ్చింది, నువ్వు గెలిచిందే నిరుద్యోగుల మీద, ఆ నిరుద్యోగుల సమస్యల మీద ఇవాళ నువ్వు ఎందుకు రావట్లేవు? ఇలా బల్మూరి వెంకట ఎక్కడికి పోయిండు? ఇలా నీతి కథలు శ్రీరంగ నీతులు చెప్పి కోదండరామరెడ్డి ఎక్కడికి పోయిండు? వీళ్ళందరూ ఏ రోజు కూడా వచ్చి ఒక్క మాట వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి లేదు. వాళ్ళు ఎక్కడ దాచుకున్నాడు? ఇలా ఆకునూరు మురళి ఆయనే తయారు చేసిండు నిరుద్యోగ క్యాలెండర్, నేనే జాబ్ క్యాలెండర్ తయారు చేసిన బస్సు బస్సు పెట్టుకుని ఊరూరా తిరిగిండు. ఇలా ఆకునూరు మురళి ఎక్కడున్నాడు? నీ జాబ్ క్యాలెండర్ ఎడిపోయిండు? ఇవాళ అసెంబ్లీ సాక్షిగా భట్టి విక్రమార్క 1:100 పెడతా అని మాట ఇచ్చిండు. ఆ అసెంబ్లీ సాక్షిగా చెప్పిన మాటలు కూడా ఇలా బట్టబయలు అయిపోయినాయి, ఇవాళ అబద్ధాలు అయిపోయినాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏదైతే మాట హామీ ఇచ్చిండ్రో ఆ హామీలను నిలబెట్టుకోవడానికి ఇలా bakka judson గారు ఇవాళ చేస్తున్నారు. కాబట్టి ఇలా BRS ప్రభుత్వం మా తోటి నాయకులందరూ కూడా errolla srinivas గారు, అదేవిధంగా వాసుదేవరెడ్డి గారు, అదేవిధంగా gellu srinivas yadav గారు, అదేవిధంగా తుంగబాల్ గారు, మీ అందరి ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడికి వచ్చి వాళ్ళని పరామర్శించడం జరిగింది. తను చెప్తా ఉన్నాడు, హాస్పిటల్కి పోదామంటే నాకు థ్రెట్ ఉందన్న, ఏ విధంగా ఏం చేస్తారో తెలియదు, నేను ఉద్యమాలు చేస్తున్నాను, నా కోసం ఇంకొక ఉద్యమాన్ని ఇంకొకరిని ఉద్యమం తయారు చేసి ఆ ఉద్యమాన్ని వీక్ చేస్తానికి చేయాలని ప్రయత్నం లేదు, చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా నేను ఈ ఏదైతే